పిఠాపురం వర్మ వైసీపీలో చేరబోతున్నారని ప్రచారం జరుగుతుంది. ప్రచారం మాత్రమే ఇది. అది వాస్తవా కాదా, నిజంగా ఆయనకు ఆ మదిలో ఆలోచన ఉందా లేదో తెలియదు. పరిస్థితులను బట్టి ఎవరి విశ్లేషణ వాళ్ళది ముందుగా అంచనా వేసేస్తారు, వర్మ వైసీపీలోకి వెళ్తున్నాడు వెళ్తున్నాడు అనేది. కాకపోతే వర్మను వైసీపీలోకి ఎవరు తీసుకెళ్తారు అంటే రీసెంట్గా ఆయన చేస్తున్న కార్యక్రమాలు, ఆయన పర్యటనలు, లేదంటే నియోజకవర్గంలో ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఇవన్నీ చూస్తూ ఉంటే వాస్తవానికి వర్మ బలం బలగం అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Janasena అధినేత Pawan కళ్యాణ్ని ఎమ్మెల్యేగా చేయడానికే సరిపోయిందనేది ఇప్పుడు వాళ్ళైతే ఒప్పుకోవట్లేదు అన్నమాట. ఏడాది నిండక ముందే పిఠాపురంలో Janasena వర్సెస్ టీడీపీ అన్నట్టు రాజకీయం ఉంది, ఇది ఖచ్చితంగా ఒప్పుకోవాలి. గ్రౌండ్ లెవెల్లో వర్మ పెత్తనం సహించమని Janasena అంటుంటే బలంగా ఉన్న టీడీపీని ఎలా పక్కన పెట్టేస్తారు అనేది వర్మ వర్గీయుల అభిప్రాయం, అది కూడా కరెక్టే. అయితే ఇదంతా చూసినప్పుడు పిఠాపురం వర్మకు రెండు దఫాలుగా ఎమ్మెల్సీ పోస్ట్ అయితే దక్కలేదు. ఈ కీలకమైన నామినేటెడ్ పదవి కూడా ఇంకా ఇవ్వలేదు. మేబీ రేపు థర్డ్ దాంట్లో ఇస్తారేమో, మూడో విడతలో ఇస్తారో లేదో కూడా తెలియదు. ఈ నేపథ్యంలో ఇంకా పిఠాపురంలో తెలుగుదేశం పార్టీలో వర్మ ఎందుకు కొనసాగాలి అనేదే ప్రధానంగా ఆయన వర్గీయులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అభిప్రాయపడుతున్నారట. అయితే ఇప్పటికే చూస్తే కనుక ముద్రగడ పద్మనాభం కుమార్తె Janasena లో చేరారు క్రాంతి. అయితే ఏకంగా పిఠాపురం వర్మ మీద తీవ్ర విమర్శలు చేశారు ఆమె. ఆమె వర్మను వైసీపీలోకి వెళ్ళబోతున్న నాయకుడిగా ఆరోపించారు. వైసీపీ నేతలతో వర్మ టచ్లో ఉన్నారు అని చెప్పి ఆయనకు పదవులు ఏవి దక్కడం లేదు అంటూ ఆమె చెప్పుకొచ్చారు. వర్మ చేస్తున్న చర్యలన్నీ వైసీపీకే ఎంతో ఉపయోగపడుతున్నాయని కూడా ఆమె అన్నారు. పైగా వర్మ ఏం మాట్లాడినా వైసీపీ అనుకూల మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారంలోకి వస్తుందని కూడా చెప్పుకొచ్చారు. అంటే ఇప్పుడు ఈమె చెప్పేది ఏంటంటే వర్మ వైసీపీ నేతలతో టచ్లో ఉన్నారు, రేపో మాప వైసీపీలోకి వెళ్ళిపోతారు, ఆయన చేసే సేవలు, ఆయన మాట్లాడి మాట్లాడిన వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి, కూటమి ప్రభుత్వ ప్రతిష్టను కూడా దెబ్బతీస్తున్నాయి పిఠాపురం నియోజకవర్గంలో అని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే అంతా బాగానే ఉంది. ఆయన నిజంగా వెళ్ళిపోయేలా ఉండుంటే మొన్న ఆయనకి పదవి రానప్పుడే ఆయన వెళ్ళిపోయి ఉండాలి. మొదటిసారి ఆయన ఇవ్వనప్పుడు ఓపికగా ఉన్నారు, రెండోసారి మొన్న ఐదు పదవుల్లో కూడా ఆయనకు అవకాశం ఉన్నప్పుడు ఓపికగా ఉన్నారు. ఇప్పటికే ఆయన పార్టీ కోసం పనిచేస్తానని చెప్తున్నారు. Chandrababu లాంటి విజనున్న నాయకుడితోనే ఉండాలి, పార్టీ కోసం బాబు గారి కోసం పదవులు ఆశించకూడదని చెప్తున్నారు అందరికీ. ఇది వైసీపీకి ఎలా కలిసి వస్తుంది? వైసీపీకి ఆయన వెళ్తుంటే ఏ నాయకుడు తీసుకెళ్తున్నాడు వైసీపీకి? ఇప్పుడు మొన్నటి వరకు ఉన్న దొరబాబు వచ్చి వీళ్ళ దగ్గరే చేరారు. లాస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి కూడా రెండు వేల పంతొమ్మిదిలో Jagan దగ్గర. ఇప్పుడు వైసీపీలో ఆల్రెడీ వంగా గీతకు మొన్న సీట్ ఇచ్చారు. పెండెం దొరబాబుకు సీట్ ఇవ్వలేదు కదా అనే కదా ఆయన ఇటు వచ్చేసారు మొన్నటి వరకు ఎమ్మెల్యేగా పనిచేసి. ఇప్పుడు వర్మను వైసీపీలోకి ఎవరు తీసుకుంటారు? అసలు వర్మ ఎందుకు వెళ్తాడు? రెండు వేల పద్నాలుగులో వర్మ ఇండిపెండెంట్గా గెలిచి టీడీపీలోకి వచ్చారు. అప్పుడు ఏమన్నా టీడీపీ సీట్ ఇచ్చిందా? ఇవ్వలేదు. కానీ ఆయన సత్తా చూపించుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వర్మ ఓడిపోయారు వైసీపీ ఫ్యాన్ హవాలు. అయితే అప్పుడు ఇండిపెండెంట్గా కలిసి టీడీపీకి మద్దతు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు సీట్ వస్తుందేమో అని ఆశిస్తే ఇప్పుడు ఆ సీట్ వెళ్ళి Pawan కళ్యాణ్ ఎత్తుకెళ్ళారు, ఆయన గెలిచారు, ఈయన ఆయనకు సపోర్ట్ చేశారు అనేది ఇప్పుడు వీళ్ళు ఒప్పుకోవట్లేదు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ తాజాగా వర్మ పిఠాపురంలో వైసీపీతో నేతలతో టచ్లో ఉన్నారు అంటే మొత్తం వర్మని క్రమక్రమంగా పక్కన పెట్టేసే ప్రయత్నం ఒకరు కాదు చాలామంది చేస్తున్నారని అర్థమవుతుంది.